ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. 16 కళలతో పూర్ణావతారంగా వ్రజభూమిలో నందుని ఇంట పుట్టాడు శ్రీ మహావిష్ణువు. ఆయనను వదిలి ఉండలేని శ్రీ మహాలక్ష్మి వ్రజభూమి చేరి అంతర్లీనమై ఉంది. ఆమె వెంట దేవతలు కూడా వచ్చి వ్రజభూమిలో విహరించసాగారు. వ్రజభూమి వజ్రభూమిగా మారిపోయింది. నందుడు ధర్మస్వరూపుడు, ఆత్మజ్ఞానపరుడు, ఆనందస్వరూపుడు. నందమహారాజు కృష్ణ జన్మోత్సవంతో వ్రజభూమి ఆనందంతో కళకళలాడిపోయింది. గోపికలు, గోపాలురు గోవులను శుభకరంగా అలంకరించి వారు అలంకరించుకుని కృష్ణయ్యకు అనేక కానుకలు తీసుకుని వెళ్ళి కృష్ణయ్యను దీవించి ఆనందోత్సవం చేసుకున్నారు. నందుడు కృష్ణయ్యకు వేద విధుల చేత పుణ్యాహవచనం పలికించి జాతకర్మ మొదలైనటువంటి విధులు సంతోషంగా జరిపిస్తాడు. లక్షల కొలది గోవులను, వస్త్రాలను, ఆభూషణాలను బ్రాహ్మణులకు దానం చేస్తాడు. నందుడు తాను చెల్లించాల్సిన పన్నును తీసుకుని వెళ్ళి కంసునికి సమర్పించి తిరుగు ప్రయాణంలో వసుదేవుడు తన మిత్రుడైనటువంటి నందుని కలుస్తాడు. వసుదేవుడు నందుని ఇంట రోహిణితో పాటు ఉన్న తన కొడుకు బలరాముని క్షేమం అడుగుతాడు, గోక్షేమం అడుగుతాడు. నందుని ఇంట పెరుగుతున్న తన కొడుకు కృష్ణయ్యని గురించి క్షేమం అడుగుతాడు. నందునికి బలరాముడు వసుదేవుని కొడుకు అని తెలుసు, కానీ కృష్ణయ్య సంగతి యోగమాయ వల్ల ఎరుకలేదు. వసుదేవుడు నందునికి గోకులంలో జరగబోయే పసిపిల్లల పట్ల హింసాత్మక చర్యలు చెప్పి తొందరగా వ్రజభూమికి వెళ్ళమని, అప్రమత్తంగా ఉండమని చెప్పి వెళ్ళిపోతాడు. వసుదేవుడు గోవుల క్షేమం గురించి అడుగుతాడు. ఎందుకు? గోవులు సురక్షితంగా ఉంటే అక్కడ దుర్భిక్షం జరగదు. నందుడు ఎలాంటివాడు? ధర్మాన్ని అంటిపెట్టుకుని జీవనయానం చేసేవాడు. ధర్మ మార్గంలో నడిచేవారికి దుఃఖం కలగదు కదా, వారు సదా ఆనందులే.
విషయవాసనలకు దూరమై ఆనంద స్వరూపమైనందుకు భగవంతుని కూడా నంద అని పిలుస్తాం. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఛేయం సదా పరిభవగ్నమభీష్టదోహం తీర్థాస్పదం శివ విరించినుతం శరణ్యం పృచ్ఛార్తిహం ప్రణతపాల భవాబ్దిపోతం వందే మహాపురుషతే శరణారవిందం. త్యక్త్వా సుదుస్త్య జసురేప్సితరాజ్యలక్ష్మీం ధర్మిష్ట ఆర్యవచసాయదగాదరణ్యం మాయామృగం దయితయేప్సితమన్వదావద్ వందే మహాపురుషతే చరణారవిందం. కలియుగపు పతిత జీవులేడల ప్రత్యేక కరుణను చూపించుటకే కృష్ణ భగవానుడు ధరిత్రిపై అవతరించాడు. మహాపురుషుడు అనగా దివ్యభోక్త, పూర్ణ పురుషుడు. ఆసక్తితో భగవత్కథలు శ్రవణం చేయువాడు మహాపౌరుషికుడు. ముకుందుని భక్తుడై ముక్తిని పొందగలడు. శ్రీమద్భాగవతం దశమస్కంధం 6వ అధ్యాయం పూతన వధ. శ్రీ శుకమహర్షి శ్రీకృష్ణ చరిత్ర చెప్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, నందరాజు గోకులానికి బయలుదేరి వెళ్తూ దారిలో ఇలా అనుకున్నాడు. వసుదేవుడు నాకు చెప్పిన విషయం మిథ్య కాదు కదా అని ఆలోచించి శ్రీహరిని స్మరించుకుంటూ, ఓ భగవంతుడా, మా బాలకులను రక్షించేవాడు నువ్వే అనుకున్నాడు. కంసుడు పంపించిన బాలఘాతిని మహారాక్షసి అయిన పూతన రేపల్లెలో బాలకులను చంపుతూ తిరుగుతూ ఉంది. ఒకరోజు ఆ రాక్షసి పూతన గోకులం చేరింది. తన మాయతో అందమైన స్త్రీ రూపం ధరించి నందరాజు ఇంటిలో దూరింది. అది జడలో మల్లెపూల దండ పెట్టుకుంది. మంచి పుష్టిగాను అందంగాను ఉన్న ఆమె స్తనాల బరువుకి నడుము వంగుతూ ఉంది. దివ్యమైన వస్త్రాలు వేసుకుని చెవులకు చంపస్వరాలు కుండలాలు వయ్యారంగా ఊగుతున్నాయి. వాటి తళుకులు కేశాల మెరుపులతో కలిసి ముఖారవిందానికి శోభ కలిగిస్తున్నాయి. ఆమె మందగమనంతో చిరుమందహాసంతో గోపికలను మభ్యపెడుతూ చేతిలో వికసించిన పద్మంతో సాక్షాత్తు శ్రీ లక్ష్మీదేవియే వచ్చిందా అన్నట్లు ఉంది. ఆమె హోయలు చూసి గోపికలు మైమరిచిపోయారు. చిన్నపిల్లలను వెతుక్కుంటూ బాలఘాతిని పూతన స్వేచ్ఛతో నందుడి మందిరంలో ప్రవేశించింది.
అక్కడ దుష్ట సంహారి అయి చిన్ని కృష్ణుడు బూడిదలో దాగి ఉన్న అగ్నిలాగా స్వరూపంలో తన కాంతిని దాచిపెట్టుకుని శయ్యపైన పడుకుని ఉన్నాడు. పూతన అతన్ని దగ్గరగా వెళ్ళి చూసింది. పూతన తన చెంతకు రావడం చూసి అంతర్యామి కన్నయ్య కళ్ళు మూసుకున్నాడు. అప్పుడు ఆ దుష్టురాలే అజ్ఞాని ఎలాగైతే నిద్రిస్తున్న పాముని పట్టుకుంటాడో అలాగా కాలస్వరూపుడైన భగవంతుణ్ణి తన ఒళ్ళోకి తీసుకుంది. అలా ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె శ్రీకృష్ణుణ్ణి ఎంతో లాలించి ముద్దాడి యశోదతో ఆప్యాయతతో నిండిన మాటలు చెప్పి విషపూరితమైనటువంటి తన స్తనాన్ని శ్రీకృష్ణుడి నోట్లో పెట్టింది. అప్పుడు భగవంతుడు ఆమె స్తనాలని గట్టిగా పట్టుకుని నొక్కిపెట్టి ప్రాణాలతో సహా పాలు తాగసాగాడు. ప్రాణాలతో సహా పాలను గ్రోలినప్పుడు పూతన చాలా పీడని అనుభవించి భరించలేక, ఓ బాలకుడా, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు అని అరవసాగింది. ఇంకా కోపంతో గుడ్లురిమి చూస్తూ కాళ్ళు చేతులు కొట్టుకోసాగింది. అరుస్తూ అరుస్తూ శ్రీకృష్ణునితో సహా బయటికి వచ్చి యమునా తీరానికి పరిగెత్తింది. అక్కడ ఆమె ప్రాణాలు పక్షిలా ఎగిరిపోయాయి. ఆమె కింద పడినప్పుడు గంభీరమైన శబ్దంతో పర్వతాలతో సహా భూమి కంపించింది. రేపల్లెలో ఇళ్ళు కూలిపోతాయేమో అన్న భయంతో ప్రజలు బయటికి పరిగెత్తారు. ఈ విధంగా మహాకాయం గల ఆమె భూమి మీద పడినప్పుడు 2 క్రోసుల మేర ఉన్న వృక్షాలు ఆమె క్రింద పడి పొడి పొడి అయిపోయాయి. భయానకంగా పడి ఉన్న పూతన శరీరం చూసి గోపాలురు గోపికలు చాలా భయపడిపోయారు. చిన్నారి కృష్ణయ్య ఆమె ఛాతీపైన కూర్చుని ఆడుకోవడం చూసి గోపికలు ఒక్కసారిగా అతన్ని లాగి ఎత్తుకుని హృదయానికి అత్తుకున్నారు. విషయం తెలుసుకుని యశోద, రోహిణి అందరూ గోపికలు అక్కడికి వచ్చి శ్రీకృష్ణుని ఎత్తుకుని ఆవు తోకను అతని చుట్టూరా తిప్పి తోకను పట్టుకుని నోటితో అతని పైకి ఊది దిష్టి తీశారు. ఆ తరువాత యశోద కృష్ణుణ్ణి ముద్దు చేసి పాలు త్రాగించి శయ్యలో పడుకోబెట్టింది. అప్పుడే నందుడు మొదలైన గోపాలురు మధుర నుంచి గోకులానికి చేరుకున్నారు. అక్కడ పూతన శరీరాన్ని చూసి ఎంతో సంభ్రమాశ్చర్యాలతో నందుడు ఇలా అనుకున్నాడు: అహో, శ్రీ వసుదేవుడు నిశ్చయంగా ఏ ఋషో లేక యోగీశ్వరుడో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏం చెప్పాడో అటువంటిది ఇక్కడ కనిపించింది. ఆ తరువాత రేపల్లె వాసులంతా కలిసి గొడ్డళ్లతో పూతన శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి దహనం చేశారు. ఆమె శరీరం కాలుతున్నప్పుడు అగరవత్తుల వాసనతో కూడి పొగ వచ్చింది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు ఆమె స్తనపానం చేసినందువల్ల ఆమె పాపాలన్నీ నశించిపోయాయి.
సంసారంలో బాలులను చంపి రక్తం తాగే ఈ రాక్షసి పూతన శ్రీకృష్ణుడికి తను చన్ను కుడిపి చంపాలని చూసినా భగవంతుడు ఆమెకు ఉత్తమగతినే ప్రసాదించాడు. అటువంటప్పుడు ఎవరైనా శ్రద్ధతో భక్తితో శ్రీకృష్ణ పరమాత్మలో మనసు లగ్నం చేసి ప్రియమైన వస్తువులను లేదా పదార్థాన్ని సమర్పిస్తే వారికి కూడా మోక్షం కలుగుతుంది అనడంలో సందేహం ఏముంది? ఆ తరువాత నందుడు మొదలైన గోకులవాసులు సుగంధంతో కూడిన ఆ వాసన పీలుస్తూ ఈ సువాసన ఎక్కడి నుంచి వస్తుందబ్బా అనుకుంటూ గోకులానికి తిరిగి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక వారు గోపికలు చెప్పగా పూతన రావడం, యశోద ఇంటికి వెళ్ళి కృష్ణుడికి పాలు తాగించడం, తరువాత ఆమె చనిపోవడం, కృష్ణుడు తప్పించుకోవడం విని పరమాశ్చర్యం చెందారు. ఓ రాజా, ఉదార బుద్ధి శ్రీ నందరాజు కృష్ణుడు మృత్యువు నుంచి తప్పించుకున్నాడని, ఇంకో జన్మ పొందాడని అనుకుని తన కొడుకుని ఎత్తుకుని మళ్ళీ మళ్ళీ అతని నుదురుపైన ప్రేమతో ముద్దు పెట్టుకుని పరమానందాన్ని పొందాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో 6వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 7వ అధ్యాయం శకటాసురుడు తృణావర్తుడి వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.